అందరికీ నమస్కారం. నా పేరు దేవులపల్లి సరితారాణి, హితకారిణి ట్రస్ట్ డైరెక్టర్. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి పేదవాడు గుండెల్లో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంటుందండి. అలాగే ప్రతి పేదవాడు ఇంట్లో ఇంగ్లీష్ మీడియం చదువులు చదివించే అవకాశం కల్పించారు జగనన్న. అలాగే ఏ ఏ పేదవాడు కూడా ఆకలితో లేకుండా, అలాగే వారి పిల్లల్ని ఎలా చదివించుకోవాలని పరిస్థితి తలపట్టుకునే పరిస్థితి లేకుండా, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మేము ఆ పరిస్థితి ఏంటి అని ఎవరు కూడా భయపడకుండా ఉండే రీతిలో కూడా మీరు అందరి తలరాతలు మార్చి అందరి ఇంట్లో కూడా ప్రతి కుటుంబంలో కూడా మీరు ఒక పెద్ద దిక్కై నిలిచారు. అలాగే విద్య వైద్య రంగాల్లో మీరు తీసుకొచ్చిన పెనుమార్పులు ఊహించలేనివి జగనన్న. అంతేకాకుండా ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలందరినీ కూడా మీ గుండెల్లో పెట్టుకుని చూసావు. ముఖ్యంగా బీసీలు అంటే వెనకబడి వర్గాలుగా కాకుండా వారు వెనుముకై నిల్చుని ఉంటారని మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారు మీరు. అలాగే రాజకీయ పదవుల్లో అయితేనేమి, కార్పొరేషన్ పదవుల్లో అయితేనేమి మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించి మా వెంట ఉండి మా మాకు వెన్ను తట్టి మమ్మల్ని ముందుకు నడిపించావు జగనన్న. ఇంతకన్నా ఈ రాష్ట్రానికి కావాల్సింది ఏముంటుందండి? మీ మంచి పరిపాలన, మీరు మాకు చూపించి మా ప్రతి ఒక్కరి మీద మా మీద చూపించే అభిమానం ఎల్లకాలం మాకు ఉండాలని చెప్పి, అలాగే పది కాలాల పాటు మీరు ఈ రాష్ట్ర సీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.